Hi hello welcome to TFC news channel. Cinema release అయి వారం రోజులు దాటినా ఇంకా devara ఊచకోత కొన్ని చోట్ల కొనసాగుతూనే ఉంది. ఓవైపు మిక్స్డ్ రివ్యూలు వచ్చినా బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం బీభత్సం సృష్టిస్తోంది. ఆ ఏరియా ఈ ఏరియా అని కాకుండా అన్ని ఏరియాల్లో నందమూరి వారసుడు వీర విధ్వంసం సృష్టిస్తున్నాడు. నిజానికి ఈ సినిమాపై ఆడియన్స్ లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్ని కావు. రిలీజ్ కు వారం 10 రోజుల నుంచి ఈ సినిమాపై హైప్ మామూలుగా లేదు. దానికి తోడు బ్యాక్ టు బ్యాక్ ప్రమోషన్లు సినిమాపై అంతకంతకు అంచనాలు పెంచుకుంటూ వచ్చాయి. కాకపోతే కంప్లీట్ ప్యాకేజ్లా మాత్రం అనిపించలేదు. ఫ్యాన్స్ కు మాత్రం నుంచి స్టఫ్ సినిమా, అందులోనూ 6 ఏళ్ల తర్వాత సోలో సినిమా రావడంతో థియేటర్లలో మాస్ సంబరాలు చేసుకున్నారు. కేవలం వీకెండ్ లో మాత్రమే కాదు, వీక్ డేస్ లోనూ ఈ సినిమా దుమ్ము రేపుతోంది. కేవలం వారం రోజుల్లోనే ఈ సినిమా 405 కోట్లు కొల్లగొట్టింది. కాగా ఇప్పటి వరకు ఈ సినిమా 466 కోట్లకు పైగా కలెక్షన్స్ ను కొల్లగొట్టింది. ప్రస్తుతం ఈ సినిమా జోరు చూస్తుంటే మరో 2-3 రోజుల్లో 500 కోట్ల క్లబ్ లోకి ఎంటర్ అవ్వడం పక్కా అనిపిస్తుంది. పైగా దసరాకు తెలుగులో పెద్ద సినిమాలేవి రిలీజ్ కాకపోవడం దేవరాకు మరింత కలిసొచ్చే అంశమే. సినిమా రిలీజ్ అయి వారం రోజులు దాటినా ఇంకా devara ఊచకోత కొన్ని చోట్ల కొనసాగుతూనే ఉంది. ఓవైపు మిక్స్డ్ రివ్యూలు వచ్చినా బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం బీభత్సం సృష్టిస్తోంది. ఆ ఏరియా ఈ ఏరియా అని కాకుండా అన్ని ఏరియాల్లో నందమూరి వారసుడు వీర విధ్వంసం సృష్టిస్తున్నాడు. నిజానికి ఈ సినిమాపై ఆడియన్స్ లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్ని కావు. రిలీజ్ కు వారం 10 రోజుల నుంచి ఈ సినిమాపై హైప్ మామూలుగా లేదు. దానికి తోడు బ్యాక్ టు బ్యాక్ ప్రమోషన్లు సినిమాపై అంతకంతకు అంచనాలు పెంచుకుంటూ వచ్చాయి. కాకపోతే కంప్లీట్ ప్యాకేజ్లా మాత్రం అనిపించలేదు. ఫ్యాన్స్ కు మాత్రం నుంచి స్టఫ్ సినిమా, అందులోనూ 6 ఏళ్ల తర్వాత సోలో సినిమా రావడంతో థియేటర్లలో మాస్ సంబరాలు చేసుకున్నారు. కేవలం వీకెండ్ లో మాత్రమే కాదు, వీక్ డేస్ లోనూ ఈ సినిమా దుమ్ము రేపుతోంది. కేవలం వారం రోజుల్లోనే ఈ సినిమా 405 కోట్లు కొల్లగొట్టింది. కాగా ఇప్పటి వరకు ఈ సినిమా 466 కోట్లకు పైగా కలెక్షన్స్ ను కొల్లగొట్టింది. ప్రస్తుతం ఈ సినిమా జోరు చూస్తుంటే మరో 2-3 రోజుల్లో 500 కోట్ల క్లబ్ లోకి ఎంటర్ అవ్వడం పక్కా అనిపిస్తుంది. పైగా దసరాకు తెలుగులో పెద్ద సినిమాలేవి రిలీజ్ కాకపోవడం దేవరాకు మరింత కలిసొచ్చే అంశమే.